ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో జగన్ వేస్తున్న స్కెచ్ ఆ సుడిగుండాల్లో పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు Chandrababu Naidu. Chandrababu Naidu and company and parties and batch, yellow batch, glass batch, మొత్తం గ్లాస్ అయితే పగిలిపోయింది, ఎల్లో రంగు వెలిసిపోయింది. ఇంతవరకు ఏ నియోజకవర్గంలో ఎవరు ఉండాలో కూడా తెలుసుకోలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇంతవరకు తన సమయాన్నంతా జగన్మోహన్ రెడ్డిని పర్సనల్గా తిట్టడం, పార్టీని తిట్టడం, అబద్ధాలు క వల్లించి మరలా మరలా మాట్లాడటం చేశాడు. కానీ ప్రజల్లోకి ఎల్లా ప్రజల్లో ఈయన యొక్క తెలివి తక్కువతనం బయటపడింది తప్పితే ఈయన ఇంతవరకు తను మహామేధావినని, విజనరీనని, ఇరవై సంవత్సరాలు జరిగే విషయాలు కూడా రాజకీయంలో తను చెప్పగలగనని, ఊహించగలగనని చెప్తున్నదంతా హంబక్కు అని తేలిపోయింది. నియోజకవర్గ వారీగా క్యాండిడేట్స్ని ఫైనలైజ్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి చేష్టలుడిగి షాక్ తిన్నవాడిలాగా అయిపోతున్నాడు చంద్రబాబు నాయుడు. అసలు ప్రజలతో ఏం చెప్పాలో తెలియట్లా. కుప్పం వెళ్ళి నేను ఇక్కడ ఏదో ఎయిర్పోర్ట్ నిర్మిస్తాను, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇక్కడి నుంచి పండిన కూరగాయలన్నీ ప్రపంచం యావత్తు తింటారని చెబుతున్నాడు. అసలు ఆయన ఎన్నికల్లో ప్రజలకు ఏం కావాలో తెలుసుకోవట్లేకపోతున్నాడు. ప్రజలకు ఏం చెప్పాలో మాట్లాడాలో తెలియదు. ఏదో ఒకటి మాట్లాడాలా, వదరబోతుతనంతో మాట్లాడాలి. ఆ విధంగా వదరబోతుతనంతో మాట్లాడుతున్నాడు కాబట్టి దాంట్లో సబ్జెక్ట్ ఏమీ లేదు. ప్రజలకు ఏం కావాలో కూడా తెలుసుకోవాలి. అంతేకాదు, ఇంతకుముందు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తిట్టిపోసాడు కదా, ఈయన ఏదో క్రిస్టియను కాబట్టి నేను హిందువుని అని అంటే, ఈ మధ్యన ఏదో హిందువుగా ఒక కండవా భుజాన్ని వేసుకుని బొట్టు పెట్టి తిరుగుతున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు చేయలే చంద్రబాబు నాయుడు, ఆయన ఏదో మహా హిందువులాగా. హిందూ దేవాలయాలను పడగొట్టింది చంద్రబాబు నాయుడు హయాంలో, ఆయన్ని కట్టిస్తూ పునర్నిర్మిస్తున్నది జగన్మోహన్ రెడ్డి టైంలో. ఇంతకంటే ఏం కావాలి? దేవాలయాలు ధ్వంసం చేసింది పచ్చ పార్టీ వాళ్ళు. వాళ్ళని పట్టుకుని దానికి పదింతలు ఖర్చు పెట్టేసేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు. కులం కులం అన్నాడు, మతం సంగతి సరే సంక్రాంతిపోయింది ఈయన వ్యవహారం. కులం అన్నాడు, కులం గురించి కూడా ఈ రోజున ఈయన కులాలకు అతీతంగా కులరహితమైన పాలన ఇస్తున్నాడు, కులాలకు అతీతంగా ఆలోచిస్తున్నాడు, కులాల ప్రస్తావన ఏమీ లేదు, ఓన్లీ బీసీస్ గురించి ఎస్సీస్ గురించి వెనుకబడి వర్గాలను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని ఈరోజు ప్రజలందరూ నమ్ముతున్నారు.
తను ఉండంగా ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మనం ఇంతకుముందు జగ జన్మభూమిని తిన్నట్టు మనం కూడా పంచుకు తిందాం అనుకున్న కొంతమంది కులవాదులు బయటికి జారుకున్నారు. వాళ్ళ పార్టీలో నిమడటానికి కుదరట్లా, అందుకని బయటికి వెళ్ళి అవాకు చవాకులు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రజలు గ్రహిస్తున్నారు. ఇంకా భూముల విషయానికి వస్తే లంక భూములు, ఎసైన్డ్ భూములు దాదాపుగా ముప్పై లక్షల భూమి ప్రజలకు అంకితం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు దాని మీద ఎటువంటి హక్కులు లేక, అమ్ముకోలేక తంటాలు పడుతున్న వాళ్ళందరికీ కూడా వరప్రసాద్ అయ్యాడు. అంతేకాదు చుక్కల భూములు కూడా దాని మూలంగా ఇరవై వేల కోట్లు లబ్ధి పొందారు ప్రజలు. ఇంతకుముందు చుక్కల భూములు అంటే రెవెన్యూ రికార్డులో చుక్కలు ఉంటాయి, దాన్ని వాళ్ళు అమ్ముకోలేరు, లిటిగేషన్ ఉంది ప్రభుత్వంతో అని అర్థం. ఆ చుక్కలన్నీ తీసాడు, చెరిపేశాడు. ముప్పై నాలుగు లక్షల మందికి ఇల్లు కట్టించబోతున్నాడు. రాజధాని ఏరియాలోనే యాభై నాలుగు వేల మందికి పట్టాలు ఇచ్చాడు. ఇంతకంటే అతను ఎక్కువ మాట్లాడట్లేదంట, ప్రజలతో కలవట్లేదంట. అదొక కంప్లైంట్, ముఖ్యమంత్రి గారు ఎవరిని కలవట్లేదు. కానీ ఇంత చేస్తున్నాడు, కలిసి ఏం చేయాలి? మీరు అడగకముందే అన్ని వరాలు ఇస్తున్నాడు, కలిసి ఇవ్వాల్సిన వరమేమీ లేదు. ఇండివిజువల్గా ఏదన్నా పర్సనల్గా కావాలంటే అది నిజమైతే, తార్కికంగా కరెక్ట్ అయితే, చట్టబద్ధమైతే ఎటువంటి పరిస్థితుల్లోనూ లేట్ అవ్వడానికి వీలేదని గ్రామ సచివాలయాలు పెట్టాడు, స్పందన కార్యక్రమాలు పెట్టాడు. తన దగ్గర రావాల్సిన అవసరం లేదు, శ్రమ కోర్చి అక్కడక్కడే పరిష్కారం అవ్వాలి అని స్కీములు పెట్టాడు. ఎక్కడ ఏదైనా కంప్లైంట్ వస్తే ఉద్యోగస్తులు ఉద్యోగాలు పడతాయి. కాబట్టి ఎక్కడికక్కడ నీకేం కావాలన్నా సచివాలయంలో వాళ్ళు తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు, ఏ సర్టిఫికేట్ కావాలన్నా. కాబట్టి కంప్లైంట్ అనేది ఉంటలా. ఎక్కడైనా కంప్లైంట్ ఉంటే ఎమ్మెల్యేలకు అప్పచెప్పాడు. ఏదైనా కనుక చేయకపోయినట్టయితే ఎవరికి వాళ్ళకి టిక్కెట్లు కూడా నిరాకరిస్తున్నాడు. ఇంతకంటే ఎటువంటి ప్రజా పరిపాలన కావాలి ప్రజలకి? ఇంతవరకు అతని మీద దుమ్మెత్తిపోసిన పచ్చ పార్టీలు, పచ్చ మీడియా, కుల గురువు వీళ్ళందరూ తము చేసిన తప్పులనే కప్పిపుచ్చడానికి చేస్తున్నారు. గురువింద గింజలు అని అనుకున్నారు. గురువింద గింజలు కూడా కాదు వాళ్ళు, కుంకుడు గింజల కింద లెక్క. గురువిందల గింజలు అయితే కొంత నలుపు ఉంటుంది, మిగిలినంత ఎర్రగా ఉంటుంది. ఈ కానీ రాజగురువులు, ఈ పచ్చ పార్టీ వాళ్ళందరూ కుంకుడు గింజల్లాగా తయారైపోయారు, మొత్తం నలుపే. ఇది ప్రజలకు అర్థమయ్యే రీతిలో జగన్మోహన్ రెడ్డి చెప్పగలిగాడు, చేసి చూపించాడు, చెప్పటం కాదు, చేసి చూపించాడు. ఆయన చేసిన చూసిన ప్రజలు ఈ రోజున వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు.
నా వలంగా మీకు మేలు జరిగింది, మేలు జరుగుతుంది అనుకుంటేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటు వేయొద్దు అంటున్నాడు. ప్రజాస్వామ్యంలో ఈ విధంగా అని ప్రజల మెప్పు పొందిన వ్యక్తులు మన చరిత్రలో ఎవరు కనపడరు. అందరూ అంటారు రాజశేఖర రెడ్డి అందరికీ మార్నింగు అందరినీ కలిసేవాడు, ఈయన కలవలేకపోతున్నాడని. అసలు కలవాల్సిన అవసరం లేకుండా చేశాడు. అది ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో ఈ రోజున వాళ్ళు ఏదో ఈయన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకుందాం అనుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే తప్పితే, లేకపోతే ఇంతకుముందు మా తాతలు ఏదో చేశారో మేమే పరిపాలన చేయాలా, మా మాటే అందరూ బీసీలు ఎస్సీలు మా మాట వినాలా, మా కింద ఊడిగం చేయాలా అనుకునే వాళ్ళకి తప్పితే మిగిలిన వాళ్ళందరూ కూడా హర్షిస్తున్నారు. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఈ రోజున సయోధ్యగా జీవిస్తున్నారంటే, ఈయన చేసిన తప్పుడు ప్రచారానికి కాదని జీవిస్తున్నారంటే అది వైఎస్ఆర్సీపీ యొక్క పరిపాలన గొప్పతనం అని చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి ఎన్నికల సమయంలో ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకున్నప్పుడు, ఆ విధంగా చేసినప్పుడు ఈ రోజున చంద్రబాబు నాయుడికి ఏం చెప్పాలో తెలియట్లా. ఈయన ఏ విధంగా స్కెచ్ చేశాడు కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన స్కెచ్లో స్క్రీన్లో కొట్టు కొట్టుకు తిరుగుతున్నాడు, ఏం మాట్లాడాలో తెలియట్లా, ఏం చెప్పాలో తెలియట్లా. ఈరోజు కేసులో ఇరుక్కున్నారు ఈయన, ఆయన రాజగురువు కుంకుడు గింజ. కోర్టు చుట్టూ తిరగాలని పరిస్థితి వచ్చింది. మొహం బయటకు చూపించే ఇది లేదు, మార్గదర్శిలో చేయించిన అవకతవకలు లెక్కలేదు. వంద రూపాయల షేరుని ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలకు అమ్మాడు. అది కనుక కేసు పెడితే ఈ రోజున SEBI case up take up చేయాల్సింది, ఈయన ఏదో పద్మవిభూషణ్ అని చెప్పి ఆగినట్టుంది. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తే ఈయన తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో, ఈ ద్వంద్వాలకి, ఈ దుష్ట చతుష్టయానికి ఎక్కడ తలకాయ పెట్టుకోవాలో తెలియక గిలగల్లాడుతూ దాక్కున్నారు. ఇదంతా కదలకుండా చేశాడు ఆయన చంద్ర జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద. ఎంత ఆలోచన ఉంటే ఇంతవరకు ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఏ ఇతర ముఖ్యమంత్రులు చేయలేని పని, ఏ ప్రధానమంత్రులు కూడా చేయలేని పని, కేసీఆర్ ఏదో లక్ష లాగాలతో దున్నిస్తాను ఫిల్మ్ స్టూడియో అని చెప్పి చివరికి వెళ్ళి అక్కడ ఆయన కాళ్ళ మీద పడాల్సిన పరిస్థితి ఆయన కల్పించాడు. రేవంత్ రెడ్డి ఈ రోజున రాధాకృష్ణ పిలిస్తే వచ్చి కూర్చుని మాట్లాడమంటే మాట్లాడాల్సిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు, వీళ్ళందరినీ ఎదుర్కొని వీళ్ళందరికీ శిక్ష పడేటట్లు చేస్తున్నాడు ఈ రోజున. కాబట్టి ఇంతకుముందు పరిపాలించిన ముఖ్యమంత్రులందరికంటే, ఇంతకుముందు పరిపాలించిన బీజేపీ మంది ప్రధానమంత్రుల కంటే కూడా ఈయన పట్టు ఎక్కువ ఉంది ప్రజల మీద, రాజకీయం మీద, ప్రభుత్వం మీద, పరిపాలన మీద అని చెప్పడానికి వేరే నిదర్శనం అవసరం లేదు.